సో ఓవరీలో ఒకవేళ బుడగలు, చిన్న చిన్న బుడగల్లాగా ఫాలికల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఆ బుడగలు అరౌండ్ ఎయిట్ టు టెన్ ఉంటే నార్మల్ అండి. ఒకవేళ it is only three four అట్లా తగ్గుతూ కనిపిస్తుంది అనుకోండి, అప్పుడు తెలియజేస్తూ ఉంటాము మీ ఎగ్ కౌంట్ అనేది తగ్గుతుంది, maybe you can go for egg freezing if you're not planning for pregnancy అనేది చెప్తాము. సో egg freezing చేసుకుంటే సక్సెస్ ఎలా ఉంటుంది? సో egg freezing అనేది ఆ టైంలో మీ ఎగ్స్ ఎన్ని ఉన్నాయి దాన్ని తీసి దాచిపెట్టడమే. So quality of the egg అనేది ఆ టైంకి ఎట్లుందో అట్లనే ఉంటుంది. లేట్ చేస్తున్న కొద్దీ నంబర్ తగ్గొచ్చు, క్వాలిటీ తగ్గొచ్చు. సో ఆ టైంని మనం ఫ్రీజ్ చేసుకొని ఆ టైంలో తీసుకొని దాచిపెట్టడం. సో ఆ టైంలో క్వాలిటీ ఆఫ్ the egg ఎట్లు ఉంటుందో ఫ్రీజింగ్ చేసినప్పుడు ఆ ఎగ్లో కూడా అదే క్వాలిటీ కంటిన్యూ అవుతుంది. మెనీ అ టైమ్స్ ఇప్పుడు మనకు అవసరం ఉన్నప్పుడు when you plan for pregnancy freeze చేసిన ఎగ్స్ని తీసి థాయింగ్ అని చెప్తాం, అంటే మామూలు టెంపరేచర్కి తీసుకురావడం. ఆ టైంలో మీకు ఫ్రీజింగ్ అప్పుడు ఏ క్వాలిటీ ఉండు ఫ్రీజింగ్ అప్పుడు ఏ క్వాలిటీ ఉండి ఉంటుందో ఆ సేమ్ క్వాలిటీ అనేది అప్పుడు ఎగ్లో మనకు దొరుకుతుంది. So it is only like ఒక టైంని ఆ టైంకి స్టాప్ చేయడం అన్నట్టు చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్, ఒకవేళ థా చేసిన ఎగ్స్తో ప్రెగ్నెన్సీ ఫామ్ అయితే బేబీకి ఏమైనా ప్రాబ్లం రావచ్చా? సో ఎవిడెన్స్ ప్రకారం egg freezing చేసిన ఎగ్ కానీ ఫ్రెష్ ఎగ్స్ కానీ ఏది వాడినా బేబీకి ప్రాబ్లం ఉంటుంది అనేది ఎవిడెన్స్ ఏం లేదు. Next semen freezing. So ఆడవాళ్ళకి ఎట్లనో మగవాళ్ళకు కూడా సెమెన్ ఫ్రీజింగ్ అనేది చేసుకోవచ్చు. మగవాళ్ళు సెమెన్ ఫ్రీజింగ్ ఎప్పుడు చేస్తారు? సో మగవాళ్ళు సెమెన్ ఫ్రీజింగ్ సేమ్ థింగ్, ఒకవేళ ఏమైనా క్యాన్సర్ ఉంది, ఏమైనా ట్రీట్మెంట్కి వెళ్తున్నారు ఆర్ ఏమైనా సర్జరీకి వెళ్తున్నారు, లేదా వాల్యూ సెమెన్ అనాలిసిస్ వాల్యూ చేయించారు, ఆ వాల్యూ చాలా తక్కువ వచ్చింది, సో తగ్గే ట్రెండ్లో ఏమైనా ఉందా, ఇప్పుడు ఉన్నప్పుడు ఫ్రీజ్ చేసుకుందాము ఆ టైంలో అనేది సెమెన్ ఫ్రీజింగ్ అనేది చేసుకోవచ్చు. ప్రొసీజర్ సెమెన్ ఫ్రీజింగ్ది చాలా ఈజీ. సెమెన్ అనాలిసిస్కి ఎట్లా ఇస్తారో సేమ్ థింగ్ సెమెన్ని కలెక్ట్ చేసుకోవడం. సో దాంట్లో సర్జరీ కానీ ఏం ఉండదు. సమ్ టైమ్స్ సర్జరీ అవసరం పడవచ్చు, అంటే చాలా తక్కువ వాల్యూ ఉంది, పారామీటర్స్ చాలా తక్కువ ఉంది, ఆ టైంలో టీజా అంటే బయాప్సీ లాగా కణాలు బయాప్సీ లాగా స్పర్మ్స్ని టెస్టిస్ నుంచి సూది ద్వారా తీసుకోవడం అన్నట్టు. సో ఆ టైంలో మాత్రం అవసరం పడవచ్చు surgery. Micro it is a small surgery, so micro procedure అనేది చెప్తాము.